హాయ్ గాయ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవద్దు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి కదా, అందుకనే మేము దేవుడికి చిత్రాన్నం చేసుకెళ్తున్నాము,
దేవుడికి నైవేద్యం.
నైవేద్యం చేసుకెళ్తున్నాము. ఎలా చేస్తాము ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఎలా నీవు చేస్తావు, నువ్వు చేసేట్టు ఎలా అంట, ఏమో నేను కాదు చేసేట్టు అనేట్టుగా ఉన్నది. ఇప్పుడు ఎన్ని చేసి ఇచ్చే రెడీ చేసి ఇచ్చే నువ్వు చేస్తావు, నేను చేస్తావా?
నేనే చేసేది.
దీని కాంబినేషన్ ఏంటి? పులిహోర, అదే చిత్రాన్నము, చినికాయ పప్పులు పచ్చడి.
అంటే ఇంట్లోకి పచ్చడి.
లే ఎసుకమాల్సి చిన్న ప్లేట్లు
వద్దు, నీ కల్లి చేరల నా దగ్గర చేయొద్దు. దేవుడి దగ్గరికి ఎవరైనా పచ్చడి ఎత్తుకుపోతాడా?
లేదులే, పులిహోర ఒకటే.
అవును, పులిహోర కాదు, లెమన్ రైస్.
ఎట్టకారంలో ఇది నీకేం తక్కువలే కదా రొంత కూడా. సరేలే, లెమన్ రైస్
బియ్యం పెట్టేసాము మేము, ఇప్పుడే బియ్యం కడిగి పెట్టేశాను.
కొద్దిగా ఉప్పు వేసేసి దీంట్లో నిమ్మరసంలో కొద్దిగా ఉప్పు వేయి లైట్గా, ఎందుకంటే చేదు లేకుండా ఉంటుంది, లేదంటే చేదు, ఎందుకంటే అన్నం అయిన దాకా ఉండాలి కదా.
ఏదాంతో?
అందుకని లేదన్నావా ఓ పక్కన పప్పులు పెట్టేసుకో, చినకాయ పప్పులు వేయించాలి కదా, చినకాయ పప్పులు ఈ రసం అంతా మొత్తం చేసుకుని ఒక పక్కన సెపరేట్ పెట్టేసుకో అంతలోకి బియ్యం ఇతలకి.
ఓకే.
కానీ
సో గైస్, చిత్రాన్నానికి ఇది పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు, నిమ్మరసం అన్నీ తీసుకున్నాము. ఇప్పుడే శనగకాయలు కూడా వేయించి పెట్టేసుకున్నాము. ఇంకా బియ్యం పొంగొచ్చినాయి.
అంటే ముందు చూసుకోవద్దు.
అదే వడగొట్టినావా?
లే మళ్ళీ ఉడగొడదాంలే, దాని టౌన్లో ఉడగొట్టేది. కానీ కానీ నూనె ఎంత కాయిబాయ్
కాగనీలే.
కరిమాయ్. అది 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 ఏంటి జీలకర్ర కదా, అదే కొద్దిగా చాలులే. ఓకే కానీ ఏంది బై ఇప్పుడే వేసే.
కొద్దిగా
లే ఇంకొంత ఎక్కువే వేయలే. చాలులే.
హలో,
వావ్, నువ్వు వంటలు పెట్టాలి. నువ్వు ఏమన్నా ఎట్లా ప్రోగ్రామ్ ఏమన్నా చేస్తావా, వంటల ప్రోగ్రామా?
నన్నేం పొగడద్దులే.
నిన్నెవరు పొగుడుతున్నారా?
మళ్ళా
<coughs> కొబ్బరి ఇప్పుడు వద్దులే, ఏది అన్నమంతా కలిపిన తర్వాత లాస్ట్లో ఏది ఇది కదా, చాలా పెద్దది అది.
అన్నం అయిపోయింది కదా. అంత పెద్ద దబర నేనే వచ్చిన తెలుసా. పోయినసారి అయితే నేను అన్నం చేస్తా అంటే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది.
అవునవును. కానీ కానీ ఇంకా చింతపండుది అది వేసేసేయ్.
మహేష్ కూడా చింతపండుదా?
చింతపండు అంటే చింతపండు అంటే ఇదేంది నిమ్మరసం.
అవును, చింతపండు అంటున్నావే.
తెలియక అన్నావులే.
చాలు చాలు చాలు. చెనిక్కాయ పప్పులు వేయవా? మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ వేసుకోవచ్చు ఫస్ట్ ఇది వేసిన తర్వాత.
ఇదే ఆఫ్ చేసేయాలి కదా.
అవును అవును.
ఉప్ప.
సాల్ట్ వేసుకో.
1 2 3 start go.
ఓ ఏమే ఆఫ్ చేసేసినావు కదా, ఇప్పుడు చెనిక్కాయ పప్పులు వేసేసి. ఇంకా రెండు వేలు.
చాలు.
సో గాయస్, ఇప్పుడు అన్నం వండేసినంత ఇక్కడ తీసేసుకున్నాను. ఇక్కడ పులిహోర ప్రసన్న స్నానం చేస్తాను, అందుకే నేను తీసుకుంటున్నా. ఇవి వచ్చి తలకి రెడీ చేసి పెట్టేస్తాం. Wow, ready. So guys, మొత్తానికైతే కలిపేసేసాను. ఇప్పుడు కొద్దిగా అది మిగిలింది, అది వండించుకోవచ్చు మళ్ళీ. సో గాయస్, మా వైఫ్ అయితే రెడీ అయింది దేవుడికి నైవేద్యం తీసుకునే దానికి. నేను కూడా రెడీ అయినాను. ఇక్కడ ఏమేమి పెట్టినాము, పులిహోర ఒకటే పెట్టేసినాము. దేవుడికి దీవెన అయిపోయింది.
అది ప్లేట్ తీసుకురా.
ఇంకో ప్లేట్ తీసుకొచ్చి టెంకాయ కర్పూరం కడ్డీలు అవన్నీ పో, నువ్వే వెళ్ళి తీసుకురా పో, వెళ్ళు.
నాకు అందదు కదా.
అంతే అది పో, కిందే పెట్టేసిన పో, కిందే ఉన్నా పో, ఇంకొకటి పో చూడు పో. ఏంది ఇట్రా దా, ఏమేమి తీసుకొస్తున్నావా? అంటే పులిహోర వేసుకునేదానికా?
ప్లేట్లు నైవేద్యం పెట్టేదానికి అందరికి చేతులు వద్దని ప్లేట్లు తీసుకొచ్చా.
లే అవునవును. ఓకే ఓకే డన్. అవన్నీ పెట్టేసుకో ఇంకా.
దేవుడి దగ్గర ఒక టెంకాయ,
ఇక్కడ అక్కడ కొట్టద్దా?
ఇంట్లో ఒకటి.
ఓకే.
ఇంకా
కరిపూరం ఉందా? తీసుకోలే, ఒక 4-5 బిళ్ళలు తీసేసి. కడ్డీలు 5 తీసుకో.
ఇదిగో ఇదే
చాలు చాలు. ఈ పూలు కూడా పెట్టేసి.
చాలా.
టెంకాయలు కొట్టేసిన, కొట్టే ఇంకా టెంకాయ నేను కొట్టేస్తాను. కడ్డీలు అవి.
టెంకాయ కొట్టిన తర్వాత కదా హారతి ఇచ్చారు.
ఫస్ట్ అలా మూడు సార్లు అనుకో.
కరెక్ట్గా పగిలింది చూడు.
రౌండ్గా.
నేను తీసేయాలి.
సైడ్ పెట్టేసి దండం పెట్టుకో.
రా, కొద్దిసేపు ఉన్న తర్వాత ఇప్పుడు నైవేద్యం తీసుకెళ్దాం పా, తీసుకో పా. నువ్వేమి తీసుకుంటావా? టెంకాయ అవన్నీ తీసుకో. టెంకాయ ఇవన్నీ తీసుకో, నేను పులిహోర తీసుకోవచ్చు.
సరే.
ప్లేట్లు కూడా దాంట్లోనే పెట్టేసా టెంకాయలో.
టెంకాయ నీళ్ళు నాకు వచ్చి తాగుదాంలే.
సో గాయ్స్, అంటే మేము అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత సాంగ్స్ పెట్టినారు. సాంగ్స్ పెడితే మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, కాపీరైట్స్ అవి ఇవి, అందుకనేది ఎందుకులే కొద్దిగా సౌండ్ తగ్గించని యాడంటారా అసలు ఎన్నాడు కూడా వినరు కాదు. అక్షంతలు అయితే వేసేసారు పూజారి ప్రసన్న వాళ్ళకి నైవేద్యం పెడుతూ ఉన్నది. ఇప్పుడు కూడా సౌండ్ భయంకరంగా పెట్టినారు. అదో ఎక్స్ట్రాగా మళ్ళీ అంటే ఈరోజు నైట్కి చెక్కభజన ఉన్నది. ఏ అల్లుడు ఓయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. Thank you
for watching. Bye bye.